కుండు కొట్టేదా? 1100 ఈరేష్ స్వామి. 1100. 1100.
1100లో స్వామి ఒకటేసారి.
తిప్పు, తిప్పులే. 1100లో
1100లో రెండేసారి అబ్బా.
1200. రాజు 1200.
రాజు 1200.
కాదు, అవి గ్లాసులు ఉన్నాయి కదా, ప్లాస్టిక్ గ్లాసులు.
ఉండ, ఉండ, ప్యాకెట్ ఉండాలి.
ఆదోని 1200.
ఏ, యాదో ఒకట్లే.
మళ్ళీ.
ఎంత?
1300 మళ్ళీ.
1300 మళ్ళీ.
1300 మళ్ళీ.
1350.
1350 స్వామి.
కుండ గణపతిదే.
1360 రాజు.
60.
నీకేమి రూపాయి? 1360 రెండోసారి. 1400 స్వామి. 1410 రాజు.
ఒకసారి 15 అని తెగినే.
అంతేలేండి.
10 రూపాయలు రాజు.
అవలే, అవలే.
1420? 1420 స్వామి. 50. 1450 రాజు.
1500.
1500 స్వామి. 1500. 1510 రాజు. 1510 రూపాయలు రాజు. ఒకటోసారి. 1510 రాజు.
లేదు, వద్దు ఇంకా.
1510 రాజు ఒకటోసారి.
ఆదోని మళ్ళీ.
ఆదోని మళ్ళీ ఒకటోసారి. మళ్ళీ. ఆదోని మళ్ళీ 1510 రూపాయలు. 1510 రూపాయలు. 1410 రూపాయలు రెండోసారి.
1500.
తాత.
ఏ స్వామి, 25.
1510.
1550.
20.
స్వామి, స్వామి. 1550 అంట. 1550.
ఎవరు
తండ్రి కొడుకులు చాలా.
ఇది ఒక పరాణంగా సార్. ఇంకా ఏ రేటు ఉండవు స్వామి, ఏ రేటు ఉండవు.
నువ్వు 1550 అన్నాడు, నీవు అను, ఇది ఒక మాట ఇంకా.
16 అను నువ్వు.
16 అను. 1600 స్వామి. ఒకటేసారి.
రెండోసారి, మూడోసారి.
మూడోసారి.
గణపతి మహారాజ్ కి
సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
రైట్.
600 రఘు.
ఆదోని రఘు.
ఆదోని రఘు, 600 ఒకటేసారి. రఘు. బెనకప్ప ఒల్లి రఘు, 600 ఒకటోసారి.
మరి సంవత్సరానికి ఒకసారి అబ్బాయి, ఎప్పుడు దొరకదు, పాడండి.
ఆదోని రఘు ఒకటేసారి.
ఎప్పుడైనా వేసుకుని అన్ని శుభకార్యాలకి అన్నిటికీ మంచి జరుగుతుంది, పాడండి.
ఆదోని రఘు రెండేసారి.
ఓయ్, ఒకటిన్నర సరే.
బెనకప్ప ఒల్లి సంవత్సరానికి ఒకసారి వస్తుందప్ప. ఆదోని రఘు 600 రూపాయలు రెండేసారి.
పాడండి. సంవత్సరానికి ఒకసారి పాడండి.
శరత్ 650. బెనకప్ప ఒల్లి 650 రూపాయలు.
ఇక్కడ చూడండి.
చాకలి శరత్ 700. ఆదోని రఘు బెనకప్ప ఒల్లి 750. శరత్ 800. ఆదోని రఘు బెనకప్ప ఒల్లి. శరత్ బాబు 900.
950.
950 ఆదోని రఘు. ఆదోని రఘు 950 బెనకప్ప ఒల్లి.
సంవత్సరానికి ఒకసారి అబ్బా.
సంవత్సరానికి ఒకసారి.
విజయాన్ని సాధించాలంటే ఏమిటికై వేసుకున్నా బాగా సాధించగలరు. ఏ నిజం?
ఆదోని రఘు 950 రూపాయలు.
బెనకపల్లి.
ఒళ్ళు వేసుకొని ఏమైనా పండ్లు కానీ ఏమైనా కానీ బాగా జరుగుతాయి. చెప్పానబ్బా.
950. ఆదోని రఘు.
సంవత్సరానికి ఒకసారి ఆగుతుంది.
ఒకటోసారి.
ఒకటిన్నర అను.
ఆదోని రఘు.
భర్తీ వేస్తున్నాడు ఇంకా భర్తీ.
బెనకపల్లి ఆదోని రఘు రెండున్నర సరే. 950 రూపాయలు. 950 రూపాయలు. ఆదోని రఘు 950 రూపాయలు మూడోసారి.
రైట్.
దా.
చపాట్లు కొట్టాలా, చపాట్లు కొట్టాలా. అటు పోయినాక ఇస్తారులే.
రానా పిల్లోడు రానే.
ఏ కాదు, బొట్టు పెట్టుకోలే.
ఏ మళ్ళీ మళ్ళీ ఇట్లా రండి.
బొట్టు పెట్టి.
బొట్టు పెట్టి. ఏ రెండు ఆకులు.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు కదా, బొట్టు పెట్టు, బొట్టు పెట్టు.
తిమ్మారెడ్డి.
బాగా దీవించు.
తిమ్మారెడ్డి.
ఏమి మంచి అంత.
జై బలో గణేష్ మహారాజ్ కి.
బోలో గణపతి మహారాజ్ కి. బోలో గణపతి మహారాజ్ కి.
కుక్కనాగన్న గారి బ్రహ్మయ్య 3000. పచ్చి టెంకాయ. టెంకాయ, పచ్చి టెంకాయ 3000. కుక్కనాగన్న గారి బ్రహ్మయ్య 3000.
గణపతి టవల్.
పచ్చి టెంకాయ కుక్కనాగన్న గారి బ్రహ్మయ్య 3000 రూపాయలు.
3500.
పచ్చి
3500.
3500. మళ్ళీ 3500. మళ్ళీ పచ్చి టెంకాయ ఒకటోసారి.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
పచ్చి టెంకాయ మళ్ళీ.
ఇక్కడ రామా.
3500. ఒకటిన్నర సరే. పచ్చి టెంకాయ వడ్డే మళ్ళీ రెండోసారి 3500. 3500.
నేను ఎత్తుకాలి.
3500 అబ్బా పచ్చి టెంకాయ. 3500 పచ్చి టెంకాయ. రెండున్నర సారి.
తర్వాత పేరు రాసినాక.
సంవత్సరానికి ఒక దినమప్ప. దేవుని పచ్చి టెంకాయ ఇంటికి కట్టుకుంటే బాగా అవుతుందప్పా. పచ్చి టెంకాయ.
రెండున్నర వేలే ఇంకా.
వడ్డే మళ్ళీ 3500. మూడోసారి.
అదబ్బా.
దా.
స్వామి, నువ్వు అట్లా.
ఏయ్, ఇక్కడ మా అక్కమ్మాయి కొద్ది సన్మానం చేసినట్టు చేసియండి. ఊకే అక్కడ ఎత్తుమా ఓతుమా.
బొట్టు పెట్టుకోండి, బొట్టు.
అట్లా అడ్డం పెట్టు, కింద పెట్టుకో. అట్లా వెనకరా, వెనకరా, ఏయ్.
పట్టుకో.
ఏటివే, ఏటివే.
600 పండ్లు.
లేప.
800 బ్రహ్మయ్య.
దేవుని పండ్లు.
800 పండ్లు. 900 తిమ్మరెడ్డి తాత. 1000. ఇద్దరు ఒకేసారి, ఇద్దరు ఒకేసారి అంటారు. బ్రహ్మయ్య 1000 రూపాయల పండ్లు. బ్రహ్మయ్య 1000 రూపాయల పండ్లు. 1100 తిమ్మిరెడ్డి, 1100 తిమ్మిరెడ్డి పండ్లు. ఒకటోసారి.
దేవుని పండ్లు.
దేవుని పండ్లప్ప. 3 రోజులు ఖచ్చితంగా పూజ చేసిన పండ్లు.
ఊకును.
తిమ్మిరెడ్డి 1100 పండ్లు. ఒకటోసారి. తిమ్మిరెడ్డి 1100 పండ్లు. ఒకటోసారి.
రెండోసారి అట్లా.
తిమ్మిరెడ్డి పండ్లు రెండోసారి.
లేదు.
ఏ కాదు, పడతారు, ఆగు. పండ్లు. తిమ్మిరెడ్డి తాత 1100 రెండోసారి. చూడండి పురన్న పడవలో. ఎవరు ఉన్నారు మామ? కాదు. మరి పోతుందని చెప్తున్నాం అంతే.
ఒకటోసారి, ఒకటిన్నర సారి అనాలా.
తిమ్మిరెడ్డి తాత పండ్లు రెండున్నర సారి. పోతాయి ఎవరైనా ఉంటే పాడండి. తిమ్మిరెడ్డి తాత 1100 పండ్లు.
మూతి పెట్టుకోవద్దు,
రెండున్నర సారి.
కింద పెట్టుకో మళ్ళీ.
తిమ్మిరెడ్డి తాత పండ్లు మూడోసారి.
ఏయ్, ఏయ్, ఏ జరగండి, ఇలాంటి జరగండి.
రేయ్, పన్ను.
బాగా కనపడతాడు, ఇక్కడ రండి, ఇటు రండి.
మీరు సైడ్ రండి.
కమిటీ తరపున చిన్న లడ్డు 1000 రూపాయలప్ప.
1500.
1100 శరత్ బాబు.
15 అంట.
15.
బ్రహ్మయ్య లడ్డు 2000 రూపాయలు. చిన్న లడ్డు 2200. శరత్ బాబు 3000. కుక్కనాగన్న గారి బ్రహ్మయ్య 3100. చాకలి శరత్ బాబు లొడ్డప్ప, చిన్న లొడ్డు బెనకపుదే శరత్ బాబు 3200. కృష్ణ చిన్నులగప్ప గారి కృష్ణ 3200 రూపాయలు. 3200 రూపాయలు చిన్న కృష్ణ.
చిన్న కృష్ణ.
గారి కృష్ణ 3200.
చిన్న లడ్డు
ఒకటోసారి.
దేవుని లడ్డు పోతుంది.
అందరు దేవుని లడ్డలే.
చిన్న లొడ్డప్ప, కనకపు లడ్డు, చిన్న లడ్డు, చిన్నులగప్ప గారి కృష్ణ 3200. రెండోసారి బెనకప్ప గారి లడ్డు, బెనకప్పు లడ్డు,
వెనకప్ప గారి లడ్డు,
చిన్న లడ్డు. రెండోసారి చిన్నులగప్ప గారి కృష్ణ. అవకాశం ఉన్నోళ్ళు పాడొచ్చప్ప, దేవుంది సంవత్సరానికి ఒకసారి పాడండి.
1500, 3 ఏ 3500 అబ్బా, 3500.
గప్ప గారి చిన్న కృష్ణ 3200. మూడోసారి.
ఏ మామ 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 ఓ మామ మామ మామ.
ఏయ్ నువ్వేం వేరే వేరే అందరు వేరే వేరే.
నువ్వే బొండ్లు దాబెట్టుకుని పోతావా?
ఏయ్
ఎవరు
కొన్ని మరి పాడాడే ఎక్కడ పోతావా అని.
కొట్టింది కింద
ఈడికి
ఇక్కడ చూడండి.
సామె మీ సామె మీ గేర్ల సామె ఆ సామె కొట్టినా కొడతా. మా ఇంటి వరకు 1600.
దాని టైమింగ్ వల్లే
అవులే అవులే అవులే.
బెనకప్ తరపు నుంచి పెద్ద లొడ్డు 2000 రూపాయలప్ప. 2200. రెండో మళ్ళీ
300, 300 అట.
4000. కుక్కనాగన్న గారి బ్రహ్మయ్య 4000.
5.
5000 నల్లన్న గారి భీమన్న
4100.
అంగన్వాడి 5000.
5000. 5000 భీమన్న, 5000 భీమన్న, 5100.
5100, 5100.
మళ్ళీ
నరసింహలో.
నాకు ఏరా నరసింహ అంటాను.
నరసింహ.
పెద్దలో డబ్బా వడ్డే నరసింహ, ఆదో నరసింహ,
రాసువేదే ఇంకేంది?
ఆదో నరసింహ, ఆదో నరసింహ పెద్ద లడ్డు 5100. ఆదో నరసింహ
ఏయ్ కొనలే కుక్కదాడే.
5100, 5100, 5100. వడ్డే నరసింహులు, ఆదో నరసింహులు, ఆదోని నరసింహులు ఒకటోసారి 5200. ఆదో నరసింహులు ఒకటేసారి
ఎందులే రెండు
సరేనా, 5100 చూడన్న.
5100. ఆదోని నరసింహులు ఒకటోసారి.
రెండోసారి ఇంకా
ఆగు ఆగు కొంచెం.
ఒకటేసారి రెండోసారి పోయి పెట్టు, పూజలు పెట్టి.
ఆదోని నరసింహులు 5100, ఒకటిన్నర సారి.
ఒకటిన్నర సారి.
సంవత్సరానికి ఒకసారి అబ్బా చేనులో వేసుకుంటే బాగా పంటలు పండుతావి. నువ్వు అన్ని చెప్పాలి మళ్ళీ ఒడ్డు పడే
ఏ పాలు పాలు మళ్ళీ చెప్తే దాని గురించి ఏమన్నా
చెప్పలా, చెప్తే ఏమవుతుంది?
చేనులో వేసుకుంటే బాగా మంచి పంట పండుతుంది.
అవుతుంది.
చేనులో వేసుకోవచ్చు, ఇంటి ప్రశాంత్ తీసుకోవచ్చు. సంవత్సరానికి ఒకసారి దొరుకుతాబా ఎర్ర తీసుకోవచ్చు.
5100 రూపాయలు ఆదోని నరసింహులు ఒకటిన్నర సారి 5200.
5100 రూపాయలు. 1.5 సరే.
లేదు లేదు, 200.
దాని రెడ్డికి పడతాడు.
5100 రూపాయలు ఆదోని నరసింహులు రెండోసారి.
100 అంతే.
5100 ఆదోని నరసింహులు రెండున్నర సారి.
నిదానం కొంచెం బాగా
అది ఎవరన్నా
దొరికి సంవత్సరానికి ఒకసారి దొరుకుతాబా చూడండి, ఆలోచించండి.
సంవత్సరానికి ఒకసారి పెద్ద లడ్డు
చేనులో పండించిన పండుతుంది, మనసు బాగా పంటలు కానీ పంట వస్తాయి. చూసుకోండి లడ్డు. రండి.
ఆడాలే.
5100 రూపాయలు
ఒక 50 ఎక్కువను అమ్మచ్చు.
వడ్డే నరసింహులు ఆదో నరసింహులు రెండున్నర సారి.
ఏ హనుమంత్ కంపెనీ 200 ఎక్కాడే. వడ్డీ లేదు,
వడ్డీ ఏం లేదు,
ఏం లేదు, ఏం లేదు.
ఏ వడ్డీ లేదు.
వడ్డీ అయితే లేదు, ఎట్లా ఇచ్చిన డబ్బులు అట్లే.
అట్లా
ఎట్లా పాడింటే అట్లా వడ్డీ ఏం లేదులే,
చూడండి అబ్బా, దొరికితే సంవత్సరానికి ఒకసారి అవకాశము. రండి.
ఏ వడ్డీతో వద్దు, వడ్డీ వద్దు, వడ్డీ వద్దు.
వడ్డీ లేదులే, వడ్డీ లేదు.
పాడినట్లు పాడినట్లు అంతే.
చూడండి అబ్బా, సంవత్సరానికి ఒకసారి
పాడింది పాడినట్లు.
ఇచ్చిన సార్లు అబ్బా మరి.
నరసింహులు రెండున్నర సారి.
2.5 సరే. రెండు ముక్కలు నెక్స్ట్.
వందలు వేరు పెట్టినా కానీ లేదు.
5100 ఆదోని నరసింహులు. రెండో ముక్కాలు సారి.
అవులే, ఊకనే అరిపిస్తుంది ఇంకా.
అరే, ఎవరు చూడండి అబ్బా, పాడతారు ఎవరైనా? ఎవరైనా పాడేవాళ్ళు? అడిగితే పాడేవాళ్ళు తప్ప.
పోతుందనక చెప్పేడే ఇంకా.
పోతుందప్పా.
లాస్ట్ ఇంకా.
పెద్ద లడ్డు లాస్ట్ సరే.
వినాయకుంది.
వినాయకింది. ఆదోని నరసింహులు 5100 రూపాయలు మూడోసారి.
ఒళ్ళే, లే, ఒళ్ళే వస్తుందా, ఒళ్ళే వస్తుందా? ఏ, ఒళ్ళే వస్తుంది, చేతిలో పట్టుకుని. అయ్యో, ఈ మంచి.
ఏ, అతను అంతసేపు నోరు.
లే, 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 లే.
అదే చూడ.
తోట మళ్ళా.
ఏ, వైట్ ఎక్కువ అవుతుంది.
అంత.
జై బోలో గణేష్ మహారాజ్కి. జై.
తీసాం నా బావ, అవి.
ఆ?